అందరికీ నమస్కారం. Welcome to MC media. ఈరోజు టాపిక్ ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక ట్రెండ్ అయితే నడుస్తూ ఉంది. మరి లాస్ట్ ప్రతిపక్షంలో ఉండగా నారా లోకేష్ గారు చెప్పినట్టు, నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అనగా రెడ్ బుక్లో కొన్ని పేర్లు నమోదు చేయబడతాయంట. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద కక్ష సాధింపు చర్యలు కానీ ఇలాంటివి పాల్పడతారని ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సంక్షేమము, అభివృద్ధి ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు అవి జరుగుతున్నాయా లేదనేది ఇక ప్రజలే చెప్పాలి. అది కాకపోతే అరెస్టులు, ఈ సస్పెండ్లు అనేవి పరంపరగా జరుగుతూనే ఉన్నాయి. అంటే రోజు రోజు ఒకరిని ఖచ్చితంగా అరెస్టులు కానీ సస్పెండ్లు కానీ జరుగుతూనే వస్తున్నాయి. మొన్న IPS అధికారి మాజీ సిఐడి చీఫ్ pvsuneelkumar గారు, ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఆయన, చాలా చిన్న కుటుంబం నుంచి ఎదుర్కొంటూ పట్టుదలతో అంచెలంచెలుగా నిజాయితీని నిరూపించుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి సిఐడి చీఫ్గా ఎదగడం అనేది ఒక అసాధారణమైన విషయం అది. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఆయన ఖచ్చితంగా డీజీపీగా ప్రమోట్ కావాల్సిన వ్యక్తి. ఇలా జరుగుతున్న క్రమంలో ఆయన్ని రీసెంట్గా సస్పెండ్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇప్పటికిప్పుడు ఆయన ఏమన్నా అధికార దుర్వినియోగం చేశారా, లేకపోతే పదవి దుర్వినియోగం చేశారా, లేక ఏదైనా అవినీతి కార్యక్రమాల్లో పాల్పడ్డారా అనే దాని గురించి సస్పెండ్ చేశారు అని అంటే మనం ఖచ్చితంగా దాని గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. కేవలం ఆయన చెప్పిన రీజన్ ఏంటంటే, చెప్పకుండా విదేశాలకు వెళ్ళారు, అంటే ప్రభుత్వానికి అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళారు, అందువల్లనే మేము ఆయన్ని సస్పెండ్ చేశాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు 2019 నుంచి 2024 వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ టైంలో ఆయన చేసిన దానికి ఇప్పుడు సస్పెండ్ చేయడం అనేది కొంత ఆశ్చర్యానికి కలిగిస్తుంది. అంబేద్కర్ ఇండియా మిషన్ అనే సంస్థను స్థాపించి ఎంతోమంది పేద విద్యార్థులకు, దళిత విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ, స్కాలర్షిప్లు, ఆర్థికంగా వాళ్ళు కోచింగ్ తీసుకోలేకపోతే ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి కోచింగ్లు ఇప్పించడం, ఇలాంటి చాలా దళిత సదస్సులు పెట్టి ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు చేయడం, చాలా రకాలుగా స్పందించడం, అటు ఉద్యోగం ఇటు జాతి పట్ల ప్రేమ, ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇప్పటి వరకు ముందుకు నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన సిల్లీ రీజన్ ఏంటంటే సస్పెండ్ చేయడానికి, చెప్పకుండా విదేశాలకు వెళ్ళారని. అది కూడా ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగితే ఈ ప్రభుత్వంలో సస్పెండ్ చేయడం. మరి ఇప్పటి వరకు కూడా ఇలాంటి సస్పెండ్ ఇదే మొదటి టైమే ఉంటుంది నాకు తెలిసి. అది కూడా ఎందుకు అని అంటే కేవలం ఒక దళితుడు కాబట్టే అంత ధైర్యంగా చేయగలిగారు. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, అయ్యా ఏదైతే దళితులు IAS అవని, IPS అవని, మరి ఏ ఇతర ఉద్యోగాల్లో ఉన్నా చిన్న తరహా నుంచి పెద్ద తరహా వరకు ఎటువంటి ఉద్యోగాల్లో ఉన్నా వాళ్ళు ఎప్పటికైనా సరే సస్పెండ్ అవ్వాల్సిందే. కొంచెం ఏమన్నా వ్యతిరేకంగా చేసి ఉంటే, నిజాయితీగా చేస్తే, వ్యతిరేకంగా కాదు నిజాయితీగా కానీ పని చేసి ఉంటే వాళ్ళు సస్పెండ్ అవ్వాల్సిందే అని మరోసారి రుజువైనట్టుంది. ఇలాంటి ఐఏఎస్ల ఐపీఎస్లే సస్పెండ్ అవుతూ ఉంటే మరి చిన్న తరహా ఉద్యోగస్తులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు కూడా చాలా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, చెప్పకుండా పలుమార్లు pvsuneelkumar గారు 2019-24 మధ్య పలుసార్లు ప్రభుత్వ అనుమతి లేకుండా అమెరికా తరహా తదితర దేశాల్లో పర్యటించారని ప్రభుత్వం ఆరోపించింది. కీలక స్థానాల్లో ఉన్న IPS అధికారి అనాధికారిక విదేశీ పర్యటనలతో సున్నితమైన సమాచారం లీక్ అయ్యే అవకాశం ఉందనే సాకుతో క్రమశిక్షణా చర్యల్లో భాగంగా సస్పెండ్ చేస్తున్నట్టు ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక్కడ అంతా బాగానే ఉంది. సున్నితమైన సమాచారం లీక్ అయ్యే ఆస్కారం ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, ఈ సున్నితమైన సమాచారం ఎప్పుడు లీక్ అయ్యే ఆస్కారం? 2019 నుంచి 24 అంటే గవర్నమెంట్ వేరే దాంట్లో. మరి వాళ్ళు కదా సస్పెండ్ చేయాల్సింది, ఆ గవర్నమెంట్ కదా ఇబ్బంది అవ్వాల్సింది. మరి ఇప్పుడు అది కూడా 9 నెలల దాదాపు సంవత్సరం కావస్తున్న ప్రభుత్వానికి ఇప్పుడు సమాచారం ఏం లీక్ అవుతుందని చెప్పేసి ఇప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. ప్రజలకు అర్థమైంది ఏంటంటే, గతంలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మాట విని అప్పటి పార్లమెంట్ మెంబర్ అయిన రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేశారు అని చెప్పేసి ప్రధానమైన ఆరోపణ. అది ఆరోపణ కాదు, ప్రతిసారి మీడియా ముందుకు వచ్చి రఘురామకృష్ణరాజు చెప్పేది అది ఒక్కటి తప్ప మిగతా ప్రజల సమస్యల గురించి కానీ 5 సంవత్సరాలు ఇప్పుడు కూడా నాకు తెలిసి అయితే ప్రజల గురించి చెప్పింది కానీ సమస్యల గురించి చెప్పింది కానీ అయితే ఏనాడు కూడా లేదు ప్రెస్ మీట్. ఆయన వస్త మాట రావడం, నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, ఇదే చెప్పడం వల్ల ఇన్ని రోజులకి ఇక ఈ ప్రభుత్వాన్ని కూడా ఇసుకొచ్చి ఈ విధంగా చేశారేమో అని చెప్పి కూడా అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఎవరైతే అధికారి ఉన్నారో ఆ అధికారి ఏదైతే గవర్నమెంట్ ఫామ్ అయిందో ఆ గవర్నమెంట్లో ఉన్న నాయకుల మాట ఖచ్చితంగా వినాలి. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. ఇప్పుడు ఎవరైనా కనీసం గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏదైనా మినిమం పోస్ట్ పెట్టినా సరే కంప్లైంట్ చేస్తే పైనుంచి ఫోన్లు వస్తే ఖచ్చితంగా వాళ్ళు రీజన్ లేకుండా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. గతంలో ఎప్పుడో తిట్టుకున్నాయి, గతంలో ఎప్పుడో కొట్టుకున్నాయి, ఒకవేళ తిట్టుంటే వాటిని ఇప్పుడు సాకుగా చూపించి అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కరెక్టేనా?
అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క అధికార నాయకుల మాట ఎవరైనా సరే వింటారు. అప్పుడున్న పోలీస్ అధికారి ఆ మాట ఆ సాక్షాత్ ఆ గవర్నమెంట్ చెప్పబట్టే చేశారేమో, లేకపోతే ఒకవేళ ఈయన తప్పుండే చేశారేమో. అంతకుమించి రఘురామకృష్ణరాజుకి లేక pvsuneelkumar గారికి వీళ్ళిద్దరికీ ఏమి పెద్ద రాజకీయ కక్షలు కానీ, ఉద్యోగ కక్షలు కానీ, ఇంటి పక్కనే ఉన్న కక్షలు కానీ, లేకపోతే పొలం తగాదాలు కానీ ఇలాంటివి ఏం లేవు కదా వీళ్ళిద్దరికి. కేవలం అప్పటి గవర్నమెంట్ ఏదైతే చెప్పి ఉందో లేకపోతే లేదో ఆయన ఖచ్చితంగా గవర్నమెంట్ సూచనలు పాటించాలి, లేకపోతే ఆయన ఉద్యోగం ముప్పు. మరి దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని అది కేవలం రాజకీయ పరంగా జరిగింది అన్నప్పుడు ఆ రాజకీయ నాయకుల మీద కక్ష చూపించుకోవాలి కానీ కింద స్థాయి ఉద్యోగస్తుల మీద ఎవరైతే ఉద్యోగం వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించారో వాళ్ళ మీద చూపించుకుంటే ఏమొస్తుంది? అంటే ఈ ప్రభుత్వంలో ఒకవేళ మీరు చెప్పిన ఎన్ఐని అరెస్ట్ చేసినట్టు మళ్ళీ ప్రభుత్వం వేరేది వస్తే మరి వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళని తీసేయాలి కదా. అసలు ఇదే సంస్కృతి ఇది. పార్టీలో నాయకులు ఉన్నారు, చేయించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఎవరైతే కింద స్థాయి ఉద్యోగస్తులు వీటన్నింటిలో కూడా బలయ్యేది ఎవరంటే సామాన్యులలోనూ ఉద్యోగస్తులు, అందులో కూడా కేవలం దళితులు మాత్రమే ఉన్నారు ఎక్కువగా. ప్రజలు ఆలోచన చేసేది ఏంటంటే కేవలం కక్షపూరితమైన చర్యలు అని చెప్పేసి కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది నేను చెప్పేది కాదు, ఖచ్చితంగా జరుగుతూ ఉన్నది కూడా అలాగే కనిపిస్తూ ఉంది. ఎప్పుడో జరిగిందని తీసుకొచ్చి ఇప్పుడు అరెస్ట్ చేసి, అది కూడా విదేశీ పర్యటనకి వెళ్ళారని చెప్పి పర్యటనకి అనుమతులు లేకుండా వెళ్ళారని ఆ ప్రభుత్వంలో చేసిన దాన్ని ఈ ప్రభుత్వంలో సస్పెండ్ చేయడం అంటే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పోనీ అటు నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ డేటా అక్కడ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ వచ్చినా కొన్ని సస్పెండ్ చేయొచ్చు. పోనీ సస్పెండ్ చేశారు, సస్పెండ్ చేయడానికి ముందు ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ సరే ఒక షోకాష్ నోటీస్ అనో ఎక్స్ప్లెనేషన్ అనో ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని చెప్పేసి నోటీస్ ఇస్తారు. మరి ఎటువంటి నోటీసు లేదు. ఎటువంటి నోటీసు లేకుండా ఈ సస్పెండ్ అనేది మనం ఏ విధంగా చూసుకోవాలి? ఒకరు సస్పెండ్ చేశారు కదా, నోటీస్ ఇస్తే గట్లా నోటీసులో ఆయన ఏమన్నా ఎగ్జాక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే మళ్ళీ సస్పెండ్ చేయడానికి కుదరదు, సస్పెండ్ చేయకపోతే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు నిద్రపట్టదో అని చెప్పేసి ఏమన్నా ఆలోచన. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మానసిక ఆనందం పొందడానికే చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఏం చెప్తా ఉన్నారు? ప్రభుత్వ అనుమతితోనే విదేశీ పర్యటనలు అని చెప్తా ఉన్నారు. ఏమని? pvsuneelkumar గారిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వుల్లో వెల్లడించిన కారణాలు పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే 2019-24 మధ్య కాలంలో ఆయన విదేశీ పర్యటనకు ముందుగా ప్రభుత్వం అనుమతి తీసుకున్నారు అని చెప్తా ఉన్నారు. ఎవరు? గత ప్రభుత్వ పెద్దలు. మరి వాళ్ళే చెప్తారు, ఎందుకంటే వాళ్ళే తీసుకుని వెళ్ళారు. ఒకవేళ ఆ ప్రభుత్వ అనుమతి లేకుండా వెళ్తే వాళ్ళే సస్పెండ్ చేస్తారు. మీ దాకెందుకు? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ డేటాని బయటకు తీసుకెళ్ళినా, లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్పా పెట్టకుండా విదేశాలకు వెళ్ళిపోతే వాళ్ళకే మళ్ళీ వాళ్ళే సస్పెండ్ చేస్తారు. మరి ఆయన ఎప్పుడో వెళ్ళాడంట, దాన్ని సాకుగా తీసుకొని వీళ్ళు ఇప్పుడు సస్పెండ్ చేశారంట. ఇంకోటి ఏం చెప్తా ఉన్నారు? వ్యక్తిగత పర్యటనలు కాబట్టి pvsuneelkumar గారు తన సొంత ఖర్చులతో విదేశాలకు వెళ్ళారని కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్లో చెప్తా ఉన్నాడు ఆయన.
అందుకు సంబంధించి పూర్తిగా తన సొంత ఖర్చులతో వ్యక్తిగత హోదాలో ఆయన అమెరికాలో ఉంటున్న తన కుమారుని చూడడానికి వెళ్ళారు. అయినా సస్పెండ్ చేయడం కేవలం చంద్రబాబు ప్రభుత్వ కుట్రేనన్నది స్పష్టమవుతుంది. నిబంధనల ప్రకారం నోటీస్ జారీ చేసి, నేను చెప్పాను కదా ఇందాక, ఏదైతే ఒక సస్పెండ్ చేయాలని అనుకుంటున్నారో ఆ నిబంధనల ప్రకారం ముందు ఒక నోటీస్ జారీ చేసి, అయ్యా నువ్వు ఎలాగ చెప్పకుండా వెళ్ళావు ప్రభుత్వానికి, వాళ్ళు అయితే చేయలేకపోయారు, మేమంటే సిన్సియర్ కాబట్టి మేము సస్పెండ్ చేసేస్తాం, మరి మీరు దీనిపైన ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అడిగింది ఉందా? అది లేదు. చెప్పాను కదా, ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అడిగితే కానీ ఎగ్జాక్ట్ కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, రీజన్ ఉండదు సస్పెండ్ చేయడానికి. సస్పెండ్ చేయకపోతే ఇక్కడ ఏడుపు తగ్గట్లేదు అని చెప్పేసి ఇదో బాధ ఎక్కువైపోయింది. ఎవరైతే అనుమతి లేకుండా వెళ్ళారని చెప్పేసి మెయిన్ రీజన్తో సస్పెండ్ చేశారో, ఇక్కడ మరి గతంలో అదే టీడీపీ గవర్నమెంట్లో కూడా కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకొచ్చారు. పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఇతర ఉన్నతాధికారులు ముందస్తు అనుమతి లేకుండానే విదేశాల్లో పర్యటిస్తున్నారు. వారు తమ విదేశీ పర్యటన ఫోటోలను సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేస్తున్నారు. అయినా ప్రభుత్వం వారిపై ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం లేదు. పైగా ఆ ఉన్నతాధికారులు స్వదేశానికి వచ్చిన కొంతకాలం తర్వాత వారిపై విదేశీ పర్యటనను రాటిఫై చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిందని చెప్తా ఉన్నారు. ఏంటంటే కొంతమంది అంటే వాళ్ళకు అనుగుణమైన అధికారులు ప్రభుత్వానికి చెప్పబెట్టుకోండి వెళ్ళిపోయి అక్కడ మేము ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పేసి అక్కడ నుంచి ఫోటోలు కూడా అప్లోడ్ చేసినా వీళ్ళు చూసినా పెద్ద పట్టించుకున్న దాఖలాలు లేవు. సీనియర్ ఐఏఎస్ అధికారి భాస్కర్ భూషణ్ 2018 మార్చిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో విదేశాల్లో పర్యటించారు. ఎవరు? ఐఏఎస్ అధికారి భాస్కర్ భూషణ్ 2018 అంటే 2018లో టీడీపీ గవర్నమెంటే ఉంది అప్పుడు. 2018 మార్చిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో పర్యటించారు. ఆయన స్వదేశానికి వచ్చిన ఏడాది తర్వాత అంటే 2019 మార్చి 28న అప్పటి టీడీపీ ప్రభుత్వమైన విదేశీ పర్యటనను రెక్టిఫై చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే వాళ్ళకి నచ్చాడు కాబట్టి, వాళ్ళ మనిషి కాబట్టి, లేక వాళ్ళ ప్రభుత్వ పని మీద ఎల్లుంటాడేమో అని చెప్పేసి వాళ్ళు 2018 మార్చిలో వెళ్ళినా సరే 2019 మార్చి 28న అప్పుడు టీడీపీ గవర్నమెంట్ దిగిపోయే ముందు మళ్ళీ రేపు ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళని రెక్టిఫై చేసి ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందంట. అటువంటి చరిత్ర ఉన్న చంద్రబాబు ప్రభుత్వం ప్రస్తుతం ముందస్తు అనుమతి తీసుకొని మరి విదేశాల్లో పర్యటించిన ఐపీఎస్ అధికారి pvsuneelkumar గారిపై క్రమశిక్షణ చర్యలు ఇవి చాలా దారుణం అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఏ పార్టీ అని కాదు, ఇక్కడ బలయ్యేది ఎవరు అంటే అల్టిమేట్గా దళిత ఐఏఎస్ ఐపీఎస్ మాత్రమే అవుతా ఉన్నారు. ఇటు వీళ్ళు ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వల్ల, లేకపోతే వాళ్ళు వర్క్ సిన్సియారిటీలోనో ఏదో రకంగా ముందుకెళ్తే సిన్సియారిటీ పనికి రావట్లేదు నెక్స్ట్ గవర్నమెంట్కి. బలయ్యేది అల్టిమేట్గా ఎవరు అని అంటే వాళ్ళ కుటుంబం, ఆయన వ్యవస్థ. ఆయన మీద కూడా చాలా మంది దళితులు ఆధారపడి ఉన్నారు. పాపం పిల్లలు చదువుకుంటా ఉన్నారు, ఆయన చదివిస్తూ ఉన్నాడు.
ఎవరికైనా హాస్పిటల్ ఇబ్బందులు ఉన్నా, మరి ఇలాంటి అన్నింటి మీద కూడా దృష్టి పెట్టి మీరు ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, ఒక వ్యక్తి ఒక సమూహంగా మారుతున్నాడు, ఒక వ్యక్తి రేపటి ఎలక్షన్ రోజున ఓట్లన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు అన్నటువంటి టార్గెట్ చేసి మనకి ఇబ్బంది ఏమో అన్న వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ విధమైన కక్ష సాధింపు చర్యలు చేయడం కూడా చాలా దారుణం. వీడు మహాసేన రాజేష్ అని వీడు తమ్ముళ్ళు పెట్టాడు, నేను పొద్దునే చూశాను వీడి గురించి. పివి సునీల్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లకు స్ట్రాంగ్ వార్నింగ్ అంటాడు. ఏమని, తప్పు చేసి కులం కార్డు ఏంటి అని. ఈ పోరంబోకడు చెప్తా ఉన్నా నేను, వీడు నిజంగా ఈ జాతిలో పుట్టడమే తప్పు. వీడు చేస్తున్నట్టే వాళ్ళు కూడా వీడు కూడా అదే విధంగా నాకిస్తా ఉన్నారు. అయినా కూడా వీడికి సిగ్గు ఎక్కువ లేకుండా ఇంకా వాళ్ళకి పడే ఏడుస్తా ఉన్నాడు. ఏమన్నా అంటే తప్పు చేసి కులం కార్డు ఏంట్రా, అరే మహాసేన రాజేష్ పోరంబోకు నీకు చెప్తా ఉన్నాను రా, కులం కార్డు లేకుండా నీకు రిజర్వేషన్లో పి గన్నవరం సీటు ఎలా కేటాయించారు? నీ కులం లేకుండా నీ నిజాయితీ చూసి, నీ డబ్బు చూసి, నీ అందం చూసి ఇచ్చారా నీకేమన్నా? అక్కడ ముందు కులమేనా? ఆ కులం నువ్వు ఉన్న కులం రది, ఆ కులాన్ని చూసే నీకు ఫస్ట్ సీట్ ఇచ్చారు. నీ కులం నచ్చక, నీ వ్యవస్థ నచ్చక, నీ బిహేవియర్ నచ్చక నీ సీటు తీసేశారు పోరంబో. IPS అధికారి అయినా నీకులాగా బ్లాక్మెయిల్ చేసి దుబాయ్కి అమ్మాయిలు నమ్మి అదే సంపాదించలేదురా. చదువుకొని దళిత సామాజిక వర్గంలో పుట్టినా సరే ఉన్నత చదువు చదివి ఉన్నత ఉద్యోగాలు చేస్తూ రాజకీయంగా వచ్చి ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో నిర్మాణం చేసేది. నువ్వు కూడా అనే స్థాయికి వచ్చావురా. నువ్వు ఇప్పుడు నీకు ఏ పదవి వస్తుందని చెప్పేసి వాళ్ళ అనుమానం వెంపర్లాడుకుంటూ పోకలాడుకుంటూ తిరుగుతూ ఉన్నావు. నీకు ఏదైనా ఇవ్వకపోతే అప్పటికప్పుడు ప్లేట్ మార్చేస్తావు. నువ్వు డిప్యూటీ సీఎం గారిని వాళ్ళని గెలవని అన్నావు. నువ్వు వాళ్ళని గెలవనినంటే అసలు నీకు ఎలా పదవి ఇస్తారని చెప్పి నువ్వు ఇంకా వాళ్ళని నాకుంటూ తిరుగుతున్నావు. నాకు అర్థం కావట్లేదు. నువ్వు తిరగడం వల్ల పోనీ ఏమైనా ఉపయోగం ఉంటుందా? నువ్వు ఈ జాతిలో పుట్టడమే నిజంగా జాతి చేసుకున్న దౌర్భాగ్యం రా. దయచేసి ఇలాంటి మార్కొని కులం కార్డు పెట్టుకున్నారు అంటే కులం ఉంది, కులం అణచవేయబడుతుంది. ఇప్పుడు కులం ఖచ్చితంగా ఈ యొక్క కులం అణచవేయబడుతుంది. ఈ సమాజంలో ఇప్పుడు పరిస్థితుల్లో ఈ కులం నువ్వున్న కులమే అణచవేయబడుతుంది. నువ్వు అది అర్థం చేసుకొని నువ్వు రాజకీయంగా నువ్వు ఎన్ని వెంపర్లైనా వాడు, కానీ నీ కులానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా కులానికి కొమ్ము కాయాలి. నువ్వు తప్పే చేయని ఒప్పే చేయని నీ జాతి బిడ్డ కాబట్టి నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ నువ్వు వాళ్ళ మెప్పు పొందడానికి వాళ్ళు ఏదో పడేసే బిస్కెట్లు ఆశించి నువ్వు కులాన్ని దయచేసి అవహేళన చేసి మాట్లాడు. నీకేదో ఇది ఉంది కదా అని చెప్పేసి నీకు కాదు, అందరికీ ఉంది, అందరూ మాట్లాడగలరు. ఇలాంటి పోరంబోకులు మాట్లాడకుండా రేపైనా సరే వచ్చే వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఏదో కది ఈ డిజిటల్ మీడియాలో ముందుకు పోతున్నావు కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపటి రోజున నీకు ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది, నీకు ఏ పదవి ఇవ్వాలని కూడా అర్థమవుతుంది. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జాతిని కాపాడుకో. ఇలాంటి IPSలు, IASలు ఇంకా చాలామంది దళిత సామాజిక వర్గంలోనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. రేపటి రోజున ఏమవుతుందని చెప్పేసి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు.
మరి ఇలాంటి రాజ్యాంగం కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలుపరిచి ఆ రాజ్యాంగం ప్రకారం వ్యవస్థను నడిపితే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందరూ కూడా మంచిగా బ్రతికి రేపటి రోజున మీ గవర్నమెంట్కి సపోర్ట్ చేసే పరిస్థితి ఉంది. అలాంటివి తెచ్చుకోండి. కక్ష సాధింపు చర్యలు చేయకుండా ఇలాంటి pvsuneelkumar గారి సస్పెన్షన్ వేటుపై మరొకసారి ఆలోచించి ఆయనకి అన్యాయం చేయకుండా న్యాయం చేసి ఆయన మీద ఆధారపడే వాళ్ళని కూడా ముందుకు నడిపించాలని చెప్పేసి ఎవరైతే దళిత సంఘాలు ఉన్నారో వాళ్ళు కూడా అందరూ కూడా ఆయనకి సపోర్టింగ్గా ఉండి ఆయనకు మళ్ళీ పదవి వచ్చే విధంగా మీరందరూ కూడా ఆయన్ని మద్దతు పలకాలని చెప్పేసి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.